ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును సినీ నటుడు సోను సూద్ సోమవారం కలిశారు. అమరావతిలోని సచివాలయంలో చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిసిన సోను సూద్ ప్రభుత్వానికి సోను సూద్ ఫౌండేషన్ తరపున 4 అంబులెన్సులను అందించారు. అంబులెన్సులకు సంబంధించి తాళాలను సీఎం చేతికి అందజేశారు. అనంతరం ఈ అంబులెన్సులను చంద్రబాబు ప్రారంభించారు. తనను కలిసేందుకు వచ్చినటువంటి సోను సూద్ను యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు చంద్రబాబు. అనంతరం ఏపీ ప్రభుత్వానికి 4 అంబులెన్సులు అందించినందుకు అభినందించారు. ప్రజల ఆరోగ్య సంరక్షణకు తమ ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందన్న చంద్రబాబు నాయుడు ఇందులో భాగస్వామి అయినందుకు సోను సూద్ని అభినందించారు. అయితే ఇక్కడ మనం ఆ విషయాలు ఇక్కడ సోను సూద్ చంద్రబాబు నాయుడుకి దాని తాలూకా తాళాలు అందజేయడం అయితే మనం చూడవచ్చు. అయితే ఇంత గొప్ప మనసున్నటువంటి సోను సూద్ని మనం తప్పకుండా అభినందించాలి. దాని తర్వాత మీడియాతో మాట్లాడినటువంటి సోను సూద్ ఏపీలో వైద్యక సౌకర్యాలను అభివృద్ధి చేయడంలో తన వంతు కృషి చేస్తున్నట్లు చెప్పారు. అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగపడతాయని అంబులెన్స్లను అందించినట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పుడూ తన హృదయానికి దగ్గరగా ఉంటారన్న సోను సూద్ ఏపీలో తనకు రెండో ఇల్లు లాంటిది అని అన్నారు. తన భార్య కూడా ఆంధ్రప్రదేశ్కి చెందిన మహిళేనని గుర్తు చేశారు. ఏపీ ప్రజలు తనను ఎప్పుడూ ఉన్నత స్థానంలో ఉంచుతారన్న సోను సూద్ ఏ అవసరం వచ్చినా ఫోన్ కాల్ దూరంలో ఉంటానన్నారు. మరోవైపు కోవిడ్ సమయం నుంచి చంద్రబాబుతో టచ్లో ఉన్నట్లు సోను సూద్ తెలిపారు. ఆయన నేతృత్వంలో ఏపీ అభివృద్ధి చెందుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. అయితే అంబులెన్సులకు ఇప్పటివరకు ఎవరికీ ఇవ్వలేదన్న సోను సూద్ తొలిసారి ఆంధ్రప్రదేశ్కు అందించినట్లు వివరించారు. తన ఫౌండేషన్ తరపున అందించిన అంబులెన్సులలో అన్ని సౌకర్యాలు ఉన్నాయని, ఆపద వేళల్లో ఎవరైనా వారు వినియోగించుకోవచ్చని తెలిపారు. అంబులెన్స్ డ్రైవర్లు నిర్వహణ ప్రభుత్వం చూసుకుంటుందని వివరించారు. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ అంబాసిడర్గా ఉండమని ముఖ్యమంత్రి చంద్రబాబు అడిగితే అందుకు తాను సిద్ధమేనని సోను సూద్ తెలిపారు. అయితే ఇంత మంచి మనసు ఉన్నటువంటి సోను సూద్ని తప్పకుండా మనందరం అభినందించాలి. మరోవైపు కోవిడ్ సమయంలో సహాయం అవసరమైతే వారికి అండగా నిలిచిన సోను సూద్ రియల్ హీరో అని అనిపించుకున్నారు. విజయవాడ వరదల సమయంలో కూడా తన చారిటీ ఫౌండేషన్ తరపున ఎంతో మందికి సాయం చేశారు సోను సూద్. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.